మనకి తక్కువ దిగుబడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదా అయినా మొక్కజొన్న పండించాలి అనుకుంటున్నారా అయితే లక్ష్మీదాదా విత్తనాలు వాడుండి రవి సీజన్లో లక్ష్మీదాదా మొక్కజొన్న విత్తనాలు అద్భుతాలు చేస్తాయి గాలివానలకు బలమోన కాండంతో నిలబడతాయి అంతేకాదు లక్ష్మీదాదా మొక్కజొన్నలు పలుచిని కండేలి బరువైన గింజలు ముదురు నారింజ రంగుతో మార్కెట్లో మంచి దారి పలుకుతాయి మీ ఆదాయం పెరుగుతుంది ఒక్కసారి వహించుకోండి గాలివాలను తట్టుకుని నిలబడిన ఆరోగ్యవంతమైన మొక్కజొన్నలతో నిండిన పొలా మరియు మీరు గర్వించదక్క రైతు మంచి లాభాలు పొందుతున్నారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లలో చాలా మంది రైతులు లక్ష్మీదాదాను నమ్ముతున్నారు ఎందుకంటే దిగుబడి బాగుంటుంది లాభాలు బాగుంటాయి ఇప్పుడు మీరు కూడా వాళ్లతో కలవండి ఇంకెందుకు ఆలస్యం ఈ రబీ సీజన్ లో లక్ష్మీదాదా మొక్కజొన్న విత్తనాను ఎంచుకోండి మీ లాభాలు పెరగడం చూడండి లక్ష్మిదాదా గాలివానలను తట్టుకుని లాభాలను పెంచుతుంది సంతోషంగా వ్యవసాయం చేయండి